నమస్కారం సార్.
నమస్తే
సార్, రాజీవ్ మీనన్ అనే ఒక సినిమాటోగ్రాఫర్ బొంబాయి సినిమాకు వర్క్ చేశారు. ఆ సినిమా గురించి ఇప్పుడు ఆయన ఒక ఇంటర్వ్యూలో ప్రస్తావిస్తూ ఆ సినిమా ఇప్పుడు రిలీజ్ అయ్యుంటే ఎన్ని థియేటర్లు తగలబడిపోతాయో, అంటే అప్పుడున్న పరిస్థితులు ఇప్పుడు లేవు అని చెప్పేసి చెప్తున్నారు. మరి నిజంగా ఆ సినిమా ఇప్పుడు రిలీజ్ అయ్యి ఉంటే ఆ థియేటర్లు తగలబడేంత ఇంపాక్ట్ ఉండేదంటారా సార్? మీరేం చెప్తారు సార్ అనే కామెంట్స్ పైన?
అంటే రాజీవ్ మీనన్ ఆ సినిమాకి సినిమాటోగ్రాఫర్గా పనిచేశాడు. అయితే మణిరత్నం గారు తీసినటువంటి ఆ సినిమాకి సంబంధించి చాలా కాంటెంపరరీ ఇష్యూస్లో నడుస్తుంది ఆ సినిమా.
ఓకే.
అప్పటి సామాజిక స్థితిగతుల్లో నడుస్తుంది. అంటే కరసేవ అనే కార్యక్రమము, అలాగే ఆ టైంలో హిందుత్వ శక్తులు రకరకాల నినాదాలు ఇచ్చినాయి. అందులో ముఖ్యంగా కరసేవ ఒకటి, తర్వాత ఎక్కడికక్కడ ప్రతి ఊళ్ళో కూడా ఈ శ్రీరామ మందిర నిర్మాణానికి సంబంధించినటువంటి ఇటుకలు ఇవన్నీ తయారు చేసి వాటి మీద శ్రీరామ అని వేసి అవన్నీ తీసుకుని అక్కడికి పట్టుకురండి అని ఇలాంటి కొన్ని పిలుపులు ఇచ్చేది. దానికి సంబంధించిన యాక్టివిటీ, అలాగే సమాజం స్ప్లిట్ అవుతున్నటువంటి దశ, సమాజాన్ని సీరియస్గా స్ప్లిట్ చేస్తున్నటువంటి సందర్భం. చాలా ఊళ్ళల్లో శ్రీరామనవములు పందిర్లు ఆ ఊళ్ళో ఉన్నటువంటి ముస్లిం కమ్యూనిటీ వాళ్ళు పందిర్లు వేయటం అనేది నాకు తెలుసు. చాలా ఊళ్ళల్లో, కోస్తా జిల్లాల్లో, పర్టికులర్గా పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కువ కనిపిస్తుంది. ఈ పందిర్లు వేయటము, ఈ వ్యవహారం అంతా వాళ్ళే చేసేవాళ్ళు. తర్వాత వాళ్ళని అక్కడికి పిలవటం మానేశారు వాంటెడ్గానే. తర్వాత పందిర్లలో జరిగేటువంటి కార్యక్రమాలకు సంబంధించి కూడా వాళ్ళ షేర్ ఉండేది. అలాగే క్రైస్తవ సమాజం తాలూకా భాగస్వామ్యం ఉండేది. ఊళ్ళో ప్రతి పండగని అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకునే వాతావరణం ఉండేది. ఈ వాతావరణాన్ని వాంటెడ్గా చంపేయటం మొదలైంది. అది 80 దశకంలో మొదలై 90 దశకానికి పీక్స్కి చేరుకుంది. ఆ పీక్స్కి తీసుకెళ్ళటానికి వాళ్లకు ఊతమిచ్చిన నినాదం రామమందిర నిర్మాణం. ఈ రామమందిర నిర్మాణ నేపథ్యంలో గ్రామాల్లో సమాజంలో వచ్చిన చీలికల గురించి మాట్లాడాలనుకున్నాడు మణిరత్నం, అంతవరకే. అంతకు మించి ఓవర్ స్టేట్మెంట్ ఇవ్వాలని కూడా అతను అనుకోలేదు.
ఓకే.
అందుకని ఒక ముస్లిం సమాజం నుంచి ఒక అమ్మాయిని, అలాగే హిందూ సమాజం నుంచి ఒక అబ్బాయిని తీసుకుని వాళ్ళ మధ్య ఒక ప్రేమ నడిపి, వాళ్ళ ఫాదర్స్ మధ్య అంతకుముందు సఖ్యత ఉండి వాళ్ళకి ఈ రామజన్మభూమి సందర్భంగా ఘర్షణలు వస్తాయి. అది కూడా వీళ్ళు ఇచ్చినటువంటి ఈ నినాదాల నేపథ్యంలో ఈ కరసేవకులు వీళ్ళు చేసేటువంటి గందరగోళం మధ్య ఆ వీళ్ళ కుటుంబాల మధ్య కూడా వైరం నడుస్తుంది. అంటే ఒకళ్ళనొకళ్ళు నమ్మలేనటువంటి స్థితిని కల్పించారు.
నమ్మకాలను పగలగొట్టేసినటువంటి సందర్భంలో వాళ్ళు ఆ పెళ్లికి అంగీకరించరు. ఫైనల్గా వాళ్ళు వెళ్ళిపోయి, అతను మీడియాలో పనిచేస్తూ ఉంటాడు ఆ హీరో క్యారెక్టర్, అక్కడ నుంచి బాంబే వెళ్తారు. బాంబేలో జరిగినటువంటి 93లో జరిగినటువంటి అల్లర్లని నేపథ్యంగా తీసుకుని ఈ అంటే గ్రాస్ రూట్ గ్రామం నుంచి మొదలైన గొడవ ఎలా సమాజం మొత్తాన్ని, దేశం మొత్తాన్ని ఎలా కుదుపుతోంది అనేది అక్కడ కంక్లూడ్ చేస్తాడు. దాన్ని కంక్లూడ్ చేసి దానిలో ఎవరెవరు రోల్ ప్లే చేశారు, దీనిలో రాజకీయాల పాత్ర ఏముంది అనేది కొంత చర్చించే ప్రయత్నం అయితే జరిగింది. కానీ సీరియస్గా ఆయన ప్రధాన చోదక శక్తులు ఏమిటి, దీన్ని డ్రైవ్ చేస్తున్నది ఏమిటి, మెజారిటీ మతంలో అభద్రతని పోగు చేస్తున్నది ఎవరు, మెజారిటీ మతంలో అభద్రత పోగుపడటం వల్లనే సమాజంలో మత కల్లోలాలు జరుగుతాయి. ఎప్పుడైతే మెజారిటీ మతంలో అభద్రత మొదలైందో మైనారిటీల్లో కూడా అంతకంటే దాన్ని మించిన స్థాయిలో అభద్రత పోగుపడుతుంది. పోగుపడిపోయిన తర్వాత వాళ్ళిద్దరూ ఒకరినొకరు నమ్మటం మానేస్తారు. ఎప్పుడైతే నమ్మకాలు పోయాయో ప్రతిదీ ఇష్యూగా కనిపిస్తుంది, కొట్టుకుంటారు అనివార్యంగా. ఈ ఘర్షణని ప్రేరేపించిన శక్తుల మీద ఆ సినిమాలో ఎక్కడా మాట్లాడ్డాయి.
ఓకే.
ఆ రోజుల్లో చాలా మంది విమర్శకులు మణిరత్నాన్ని టార్గెట్ చేసి మాట్లాడింది ఇదే. చాలా ఊళ్ళల్లో ఈ సినిమా మీద డిస్కషన్స్ జరిగాయి. ఏది గ్రూప్ డిస్కషన్స్ కాదు, హాల్ మీటింగులే జరిగాయి. ఆ హాల్ మీటింగుల్లో కూడా చాలా మంది ఇంటలెక్చువల్స్ కార్నర్ చేసింది అదే. అక్కడ దాకా వెళ్ళి ఆ విషయం మాట్లాడటానికి ఎందుకు మొహమాట పడ్డాడు డైరెక్టర్ అని సింబాలిక్ గా చెప్పే ప్రయత్నం చేశాడు. మణిరత్నం ఆర్గ్యుమెంట్ ఏంటంటే, నేను చాలా సింబాలిక్ గా చెప్పాను, నేను పొలిటికల్ డిస్కషన్లోకి ఆ ఏరియాకి వెళ్ళదలుచుకోలేదు కాన్షియస్ గానే అని చెప్పాడు ఆయన. కానీ ఈ బాధ్యత తీసుకున్న వాడికి ఆ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటుంది కదా అనేది సమాజం అనుకున్నది. అందులో ఒక షాట్ ఉంటుంది, ఆ అమ్మాయి అతని దగ్గరికి పరిగెట్టుకుని వెళ్ళేటప్పుడు ఆ బురఖా ఒక లంగర్ లాంటి దానికి చిక్కుకుని ఊడిపోతుంది. ఆ ఊడిపోయిన తర్వాత ఈ సినిమాటోగ్రాఫర్ రాజీవ్ మీనన్ అక్కడి నుంచి బ్యాక్ వస్తాడు, జూమ్ చేస్తాడు. ఆ జూమ్ చేసినప్పుడు ఆ అమ్మాయి బురఖా ఇరుక్కుపోయి ఆ అమ్మాయి దాన్ని వదిలేసి వెళ్ళిపోయినటువంటి ఆకారం త్రిశూలం ఆకారంలో ఉంటుంది జూమ్ చేసినప్పుడు. అంటే ఒక ప్రమాదం వాటిల్లబోతోంది వీళ్ళ జీవితాలకు అనేది సింబాలిక్గా చెప్తున్నాను నేను అంటాడు ఆయన ఉద్దేశం. మణిరత్నం గారి టేకింగ్కి సంబంధించినటువంటి గొడవ. అలాంటి సన్నివేశాలు చాలా ఉన్నాయి దానిలో. అలాగే బాంబే అల్లర్లో పర్టికులర్గా చాలా ప్రాంతాల్లో దాడులు చేసిన వాళ్ళు ఏం చేశారంటే, హిందుత్వ శక్తులు దాడులు చేసిన ప్రాంతాల్లో ఈ సినిమా థియేటర్కి వెళ్ళి సెకండ్ షో చూసి వచ్చే వాళ్ళ మీద దాడులు చేసినప్పుడు వాళ్ళ మర్మావయవాలు చెక్ చేసి మరీ చంపారు. అది కూడా పేపర్లలో రిపోర్ట్ అయినటువంటి కథనమే.
వాళ్ళు సుంతి చేయించుకుంటారు అనేది ఒక సింబల్ కాబట్టి అది చూసి అలా ఉన్న వాళ్ళని చంపేసి మిగిలిన వాళ్ళని వదిలిపెట్టేసి అలాంటివి కూడా జరిగినాయి. ఇవి సినిమాలో కొంత చూపించే ప్రయత్నం చేశాడు అతను. అప్పటికి అది అంటే అతను ఒక గాంధీయన్ లైన్లో మాట్లాడుతున్నట్టుగా ఒక రకంగా మత సామరస్యాన్ని బోధించే చిత్రంగా ఈ సినిమా ఉండాలి అని అనుకున్నాడు. కానీ మత సామరస్యం బోధించటం ద్వారా సమాజాన్ని గాడిలో పెట్టేటువంటి పరిస్థితిలో అప్పుడు సమాజం లేదు. వాంటెడ్గా ప్రేరేపించినటువంటి గొడవ, అంటే మతాల మధ్య మామూలు ఘర్షణ ఉంటే దాన్ని మత సామరస్యం కోసం ఏదైనా చేయొచ్చు. కానీ వాంటెడ్గానే ఈ స్ప్లిట్ తీసుకొచ్చి మత సామరస్యం ఉన్న సమాజాన్ని కలుషితం చేసిన శక్తులు ఏమిటి అనేది మాట్లాడాలి కదా. అది మాట్లాడే ప్రయత్నం మణిరత్నం గారు సీరియస్గా చేయలేదు అనేది అప్పటి విమర్శ కూడా. అయినప్పటికీ ఆ సినిమా చాలా మందిని ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు రాజీవ్ మేనన్ అలాంటి సినిమా ఎప్పుడు తీస్తే అంటున్నాడు. ఇప్పుడు తీస్తే డెఫినెట్గా ఇబ్బందులు పడతారు. పూలే జీవితాన్ని సినిమాగా తీసి ఆ సినిమా రిలీజ్ కాక నానా కష్టాలు పడుతున్నారు కదా డైరెక్టర్ గారు.
అవును.
ఆయన కూడా బ్రాహ్మడే దర్శకుడు. అయినప్పటికీ ఆయన సినిమా ఆపుతున్నారు. ఆపడానికి రకరకాల రీజన్స్ చెప్తున్నారు దానిలో. అందుకని సినిమా అనేది గతంలో కంటే కూడా ఇప్పుడు మరీ ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంది. ఏ రకమైనటువంటి అంటే ఏ మాత్రం చిన్న మనోభావాలు గాయపడ్డాయనే పేరుతో అభిప్రాయాల మీద దాడి చేస్తున్నారు. ఎవరు ఏమీ మాట్లాడకుండా తొక్కేస్తున్నారు. నువ్వు సారీ చెప్తావా లేదా అని చెప్పి నిలదీస్తున్నారు. సారీ చెప్తే అది చాలదు, ఇంకేదో చేయాలంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సమాజం ఉంది. మనం ఈ మధ్య చూసాం, బావగారు బాగున్నారా స్కిట్ చేస్తే ఆ టీవీ షో యాంకర్ల మీద వాళ్ళ మీద ఏ లెవెల్లో దాడి చేసి వాళ్ళను దాదాపు ముక్కు నేలకు రాయించేంత పని చేశారు వాళ్ళు. దీనివలన ఏంటంటే భయం పెరుగుతుంది. ఈ భయం పెరుగుతుంది, పెరగటం వలన వాళ్ళకు విరక్తి వస్తుంది అని అనుకోవడం లేదు. ఇలాంటిది అవసరమే అని వాళ్ళు అనుకుంటున్నారు. మధ్యలో వాళ్ళు ఎంటర్ అయ్యి దానికి ఏదో సానుకూల పరిస్థితి తీసుకొస్తారు. ఇలా వీళ్ళు అన్ని సమూహాలని కంట్రోల్లో తీసుకుంటున్నారు. ముస్లిం సమాజాన్ని కూడా కంట్రోల్లోకి తీసేసుకున్నారు. వీళ్ళు తీసేసుకుని వీళ్ళకి అవసరమైన ప్రకటనలు వాళ్ళే చేయిస్తున్నారు. ఇలాంటి ఒక విచిత్రమైన కండిషన్ భారతదేశంలో నడుస్తోంది. దీని మీద ఎవరైనా సినిమా తీయగలిగితే ఆ సినిమా ఇండిపెండెంట్ సినిమాగా రిలీజ్ అవ్వాలి తప్ప సెన్సార్ అయి థియేటర్లో రిలీజ్ అయ్యేటువంటి సందర్భం ఉంటుందని నేనైతే అనుకోవడం లేదు.
ఓకే.
ఒకవేళ రిలీజ్ అయినా ఎంపురాన్ పరిస్థితి ఏంటో చూసాం మనం. దానిలో ఎన్ని కట్స్ వేశారు, సినిమాని ఎలా చంపేశారో చూసాం. అతని మీద ఎంత దాడి జరిగిందో చూసాం, డైరెక్టర్ మీద, రైటర్ మీద. కాబట్టి ఇదే పరిస్థితి, సీరియస్గానే ఉంది కండిషన్. ఇప్పుడు భారతదేశంలో భావ ప్రకటన